హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో బ్రెడ్తో సింపుల్గా గులాబ్ జామ్ అయితే ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈ శివరాత్రి స్పెషల్గా ఇంట్లో వాళ్ళకి నోరు తీపి చేసి ఇలా శివరాత్రి శుభాకాంక్షలు తెలపండి. ఈజీగా అయితే ఈ బ్రెడ్ స్వీట్ అయితే చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈజీ రెసిపీ కూడా అండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? అందుకోసం ముందుగా బ్రెడ్ తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలండి. నేనైతే ముందుగానే పౌడర్ చేసి పెట్టేసుకున్నాను. ఆ వీడియో నాకు స్కిప్ అయిపోయిందండి, అందువల్ల మీకు చూపించలేకపోతున్నాను. ఇలా బ్రెడ్ పౌడర్ అంతా కూడా ఇలా చేసి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. ఈ బ్రెడ్ పౌడర్ అంతా కూడా ఆ మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా మిల్క్ పౌడర్ వేసుకుందామండి. నేనైతే ఇలా చిన్న ప్యాకెట్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ అంతా కూడా కలుపుకోవాలి. నేనైతే పచ్చి పాలే వేసుకుంటున్నానండి. ఇలా చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసేసారంటే మనకు బ్రెడ్ అంతా కూడా పలచబడిపోతుంది. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వస్తే సరిపోతుందండి. చపాతీ పిండిలాగా మరీ గట్టిగా కాకుండా కొద్దిగా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పది నిమిషాలు అయితే క్లోజ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అంతా కూడా ఒకసారి కలుపుకుందామండి. చూడండి, అంతా కలిపిన తర్వాత మనకు పిండి ముద్దల్లాగా చేస్తే ఇలా రావాలి, జారిపోకూడదండి. మిల్క్ ఎక్కువ వేసేసుకున్నామంటే పలచబడిపోతుందండి. ఇలా ముద్దల్లాగా అయితే రావు. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్న బ్రెడ్ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా రౌండ్స్ లాగా చేసుకుని అన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా ఇలా చేసి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా మందపాటి వెడల్పుగా ఉండే గిన్నె పెట్టుకోవాలండి. నేనైతే ఈ గిన్నె పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ అందులోకి నేను ఈ గ్లాస్తో వన్ గ్లాస్ షుగర్ అయితే వేసుకుంటున్నానండి. నేను తీసుకున్న బ్రెడ్కి ఈ షుగర్ కరెక్ట్గా సరిపోతుందండి. నెక్స్ట్ ఇదే గ్లాస్తో వన్ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకుంటున్నానండి. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే స్కిప్ చేసి కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి రెండు మూడు ఇలాచీ దంచి వేసుకుంటున్నాను. ఈ షుగర్ అంతా కూడా కరిగి కొద్దిగా లైట్ జిగురు పాకం వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది.
మనకు మరీ పాకం ఎక్కువైతే రావాల్సిన అవసరం లేదండి. మనం గులాబ్ జామ్కి ఎలా పాకం పట్టుకుంటామో సేమ్ అలాగే చేసుకోవాలి. ఈ షుగర్ అంతా కూడా కరిగి ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, చేతికి మనకు జిగురు వస్తుంది కదా, ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బౌల్ని క్లోజ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అదే స్టవ్ మీద కడాయి పెట్టుకుంటున్నానండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్రెడ్ బాల్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ మసలు కాకూడదండి. మసలు కాగితే కలర్ త్వరగా చేంజ్ అయిపోయి టేస్ట్ అంత బాగోదు. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ బ్రెడ్ బాల్స్ అన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ కూడా తిప్పుకుంటూ ముదురు గోల్డ్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం రెడీ చేసి పెట్టుకున్న పాకంలో వేసేసుకుందాం. ఇలా వేడిగా ఉన్నప్పుడే వేయడం వల్ల మనకు షుగర్ సిరప్ అంతా కూడా బాగా పీల్చుకొని జ్యూసీగా రెడీ అవుతాయండి. ఇప్పుడు మిగిలిన బ్రెడ్ బాల్స్ అన్నీ కూడా వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలాగే సేమ్ అన్నీ కూడా ఫ్రై చేసేసుకొని షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ క్లోజ్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇలా అన్నీ కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. పది నిమిషాల తర్వాత చూడండి, బాగా నానిపోయాయి కదా. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బ్రెడ్తో గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ శివరాత్రికి మీ ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్లో కూడా అయిపోతుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.